Sir, last year, I mean last టెన్యూర్లో YCP government ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు సరిగ్గా పనిచేయట్లేదని ఏం చేశారంటే రిపోర్ట్ కార్డ్స్ అని చెప్పి చూసి మార్చేశారు. ఒక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గం మార్చేసి, ఒక దగ్గర ఉన్న అతన్ని ఇంకో దగ్గర తీసుకొచ్చి పోటీ చేయించి చాలా గందరగోళమే మనం చూసాం. సరిగా పనిచేయట్లేదు అన్న కాంటెక్స్ట్‌లో. లాస్ట్ వన్ ఇయర్ అవుతుంది కూటమి వచ్చి. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీల పనితీరు ఎలా ఉందంటారు?
ఒకటేనండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు వాళ్ళు చేసిన దందాలు వాళ్ళు గొడవ చేసి, దొమ్మి చేసి, బెదిరి బెదిరించి వాళ్ళు చేస్తున్నారు. చేశారు అప్పట్లో.
అప్పట్లో.
అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలు కూడా కబ్జాలు చేయటం. చాలామంది ఎమ్మెల్యేలు చాలామంది ఆహ్, ఎమ్మెల్యేలు వాళ్ళ హిడెన్ ఎజెండాలతో వాళ్ళు చాలా చేశారు. సో, ఇక్కడేంటంటే సమస్యలనేవి చాలా ఉన్నాయన్నమాట. సమస్యలు ప్రతి నియోజకవర్గంలో సమస్యలనేవి ఉన్నాయన్నమాట. సో, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఏంటంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి డబ్బుల కోసం ఏదో రకంగా నేను అదే చెప్తున్నా డిఫరెన్స్ ఏంటంటే ఆహ్, ఈ ఎమ్మెల్యేలందరూ కూడా వీళ్ళు మినిమమ్ ఐదు కోట్లు, పది కోట్లు బాగా ఖర్చు పెట్టి వచ్చిన వాళ్ళనమాట.
ఖర్చు పెట్టారు. బాగా ఖర్చు పెట్టారు. రిటర్న్ కావాలి కదా మరి.
రిటర్న్ కావాలి కదా మరి. ఏదో రకంగా వాళ్ళేంటంటే ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది అన్ని ఆప్షన్స్ చూ వెతుకుతున్నారు.
వెతుకుతున్నారు.
ఈవెన్ రేపు ఇప్పుడు కాదు ఇంకొన్నాళ్ళు పోనివ్వండి. ఈ బార్లు అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కదా! ఆ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు పర్సెంటేజ్‌లు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి.
అసలు గోల
వరుసగా స్టార్ట్ అయ్యి ఎవరెవరు ఏంటి ఇప్పుడే చూస్తున్నాం కదా!
అవును. అలాగే.
ఆహ్, ఇవాల్టికి ఇవాళే బ బోండా ఉమ గారి మీద ఎలిగేషన్స్ అనేవి చేశారు. వచ్చింది. సో, ఇలాంటివి రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అన్నీ బయటకొస్తాయి. నెమ్మదిగా బయటకొస్తాయి కదా!
అసలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు ఆహ్, ఓడిపోవటానికి మెయిన్ రీజనే ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేకపోవటం, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియకపోవటం, ఇవన్నీ మెయిన్ రీజన్స్‌గా చెప్పారు. ఇప్పుడు మీరన్నట్టు ఇవే మళ్ళీ రిపీట్ అయినాయి అనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్స్‌లో మళ్ళీ సేమ్ ప్రాబ్లమ్ కదా!
ఇక్కడ వైసీపీ హయాంలో ఏం జరిగిందంటేనండి, జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఓడిపోయారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి
ఆ! వైసీపీ హయాం కదా! అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు టీడీపీ ఓడిపోవడానికి మెయిన్ రీజన్స్ ఇవే. ఎమ్మెల్యేలు అందుబాటులో లేకపోవటం, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదని చంద్రబాబు నాయుడు గారికి తెలియకపోవటం, ఇదంతా అన్నారు కదా!
తెలియకు ఆ! అంటే నేను నేనప్పుడు గమనించింది ఏంటంటే వీళ్ళు ఆహ్, చంద్రబాబు నాయుడు గారు ఒక, ఒక స్టేజ్‌కి దాటిపోయారు ఆ టైంలో.
హ్మ్.
ఒక అహంకారపూరిత దీంట్లో మనదే రాష్ట్రం, కొత్త రాష్ట్రం మళ్ళీ నేనే గెలిచేస్తాను.
ఇంక మనదే రాష్ట్రం కొత్త హ్మ్.
వాళ్ళు చేసిన తప్పులు అదే ఇక్కడ ఎప్పుడు గూడా ఒక నాయకుడు అనేవాడికి ఎలా ఉంటుందంటే పూర్వకాలంలో రాజులు, రాజులు ఏం చేసేవాళ్ళంటే అసలు రాజ్యంలో నా గురించి ఏమనుకుంటున్నారని మారువేషాల్లో వెళ్ళేవాడు.
ఆ!
మారువేషాల్లో వెళ్ళి అసలు ఏమనుకుంటున్నారు? ఏంటి? అసలు ఇది మంచి ప్రభుత్వమా? రాజు ఎలాంటి వాడని చెప్పి కనుక్కునేవాడు. ఈ రోజుల్లో ఎలా ఉందంటే పరిస్థితి, నేను డబ్బులిచ్చా. నా వల్లే బతుకుతున్నాడు.
అంతే. వాడినడిగేదే మన
ఆ! ఆళ్ళనడిగేదేంటి? డబ్బులు పడేస్తా కావాలంటే. ఎలక్షన్ టైమ్‌లో ఇంకొక రెండు వేలు ఇస్తా, లేకపోతే మూడు వేలు ఇస్తా. ఓటు మూడు వేలు పెట్టి కొంటా. డబ్బులెక్కువుంటే ఐదు వేలు పెట్టి కొంటా.
ఆ!
అంతే. ఎందుకెయ్యరు? ఓటెందుకేయరు? అనుకునే పరిస్థితి అనేది ఉందన్నమాట. అంటే వీళ్ళేం
ఓటేస్తారా? ఐదు వేలు, మూడు వేలు ఇస్తే జనాలు ఓటేస్తారంటారా?
అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు ఎవరికైతే వెయ్యాలనుకుంటున్నారో వాళ్ళకే ఓటేస్తారు.
డబ్బులు తీసుకుంటారు.
డబ్బులు తీసుకుంటారు. డబ్బులైతే తీసుకుంటారు. డబ్బులు కూడా నేను ఇంకోటి అనేదేంటంటే అందరూ తీసుకోకపోవచ్చు.
అందరూ తీసుకోరు. కానీ కొంతమందైతే తీసుకుంటారు. తీసుకునేవాళ్ళు ఉన్నారు. అందుకనే కదా వాళ్ళు ఐదు కోట్లు, పది కోట్లు లేకపోతే ఖర్చు పెట్టేది.
ఖర్చు పెట్టారు.
ఇప్పుడు మా పార్టీ ఉంది. మరి మాకు గుజరాత్
అదే అడగబోతున్నాను యాక్చువల్‌గా. ఖర్చు పెడితేనే రాజకీయాల్లో గెలిచే పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అలాంటిది మీరు ఖర్చు లేకుండా, అవినీతి లేకుండా, ఇలా డబ్బులు పంచకుండా, ఇలాంటి కార్యక్రమాలు లేకుండా రాష్ట్రంలో అసలు ఎలా నిలదొక్కుకుందామనే ప్లానింగ్?
అంటే ఏ దేనికైనా సరే ఒక స్టాగ్నెట్ పొజిషన్ అనేది ఒకటుంటది. ఒక ఒక పీక్ పాయింట్ అనేది ఒకటుంటది. ఆల్రెడీ ప్రజలకి పీక్ పాయింట్ దాటిపోయింది. ఏంటంటే గతి లేక కూటమి ప్రభుత్వానికి, కూటమికి ఓటేశారు. మూడో ప్రత్యామ్నాయం లేక అయితే టీడీపీ, లేకపోతే వైసీపీ అన్నట్టే ఉంది తప్ప మూడో ప్రత్యామ్నాయం అనేది లేదనమాట.
లేదంటే వైసీపీ అన్నట్టుంది. హ్మ్.
సో, దానికి మేమేంటంటే ఆ మూడో ప్రత్యామ్నాయం అనేది మేము ఏ రకంగా వెళ్ళాలి? ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి? ఇక్కడ ఒక ప్రతి ఇంకో విషయం ఏంటంటే నాయకులు అనేవాళ్ళు ఎక్కడి నుంచో రారు. ప్రజల నుంచే వస్తారు. ప్రజల నుంచే వస్తారు. సో, ఏంటంటే మాకు ఫేమ్ ఉండే నాయకులున్నా లేకపోయినా మాకు అది ప్రాబ్లమ్ ఏం లేదు గానీ, నిజాయితీగా పనిచేయాలి. ఒక సమస్యని, ఆ సమస్యని సాల్వ్ చేసే విధంగా ఉండాలి. ఆ సమస్యని జటిలం చేసి, ఆ సమస్యని ఇంకా సమస్యలు సృష్టించే విధంగా ఒక నాయకుడు అనేవాడు ఉండకూడదు.
ఏపీలో మీ పార్టీ తరపున పోటీ చేయడానికి గాని, మీ పార్టీకి పనిచేయడానికి కానీ అన్ని నియోజకవర్గాల్లో ఉన్నారా? మీరన్నట్టు సో కాల్డ్ ఆహ్, హానెస్టీ క్రైటీరియా ఉన్న పర్సన్స్ ఉన్నారా?
ఖచ్చితంగా ఉన్నారు.
హ్మ్.
ఉంటారు.
హ్మ్.
వస్తారు. ప్రజలకి సేవ చేయడం. మనకిప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్పొరేటర్ ఉన్నాడు. కార్పొరేటర్ పనేంటక్కడ? వాళ్ళ డివిజన్‌లో ఏవైతే సమస్యలున్నాయో, డ్రైనేజీ సమస్యలే గానీ, వాటర్ సమస్యే గానీ, స్ట్రీట్ లైట్ల సమస్యే గానీ, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్‌గా చేయగలగాలి. వాళ్ళకి సమస్య చెప్పినప్పుడు ఇదిగో నాకు ఈ నా రోడ్లో దోమలు ఎక్కువగా ఉన్నాయి. కొంచెం చూడండి అంటే ఇక్కడ చూ చేయగలగాలి. వెంటనే వాళ్ళు చేయగలగాలి. అది కూడా చేసే పరిస్థితి లేదు వీళ్ళ హయాంలో. అది కూడా పట్టించుకునే పరిస్థితి లేదనమాట.